ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం సాంఖ్యయోగం నుండి ఈరోజు 46, 47 శ్లోకాల యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. 46వ శ్లోకంలో ఆత్మానుభవాన్ని పొందిన వ్యక్తికి వేదాల పట్ల ఎటువంటి అభిప్రాయం ఉంటుంది? యావానర్ధ ఉదపానే, జలాశయం నిండా నీరు ఉన్నప్పుడు, సర్వతః సంప్లుతోదకే, అన్ని తటాకాలు పూర్తిగా నిండి ఉన్నప్పుడు, నీ చుట్టూ అంతా నీరు ఉన్నప్పుడు నీటి కోసం నువ్వు భావింతవుతావా? వేదాల సారాన్నంతా అవగాహన చేసుకుని అనుభూతిని పొందిన వ్యక్తికి యావానర్ధ ఉదపానే సర్వతః సంప్లుతోదకే, తన చుట్టూ అంతా నీటితో నిండి ఉన్న తటాకాలు ఉన్నప్పుడు బావి ఎంత ఉపయోగకరంగా ఉంటుందో, తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః, వేదాల యొక్క అనుభూతే తానై ఉన్నవానికి ఆ బావిలాగానే వేదాలు కూడా అంత ఉపయోగకరంగా ఉండవు. గ్రంథాలు ప్రారంభ దశ వరకు బాగుంటాయి. ఆధ్యాత్మికత లేకుండా, ఆత్మానుభవం రాకుండా గొప్ప తెలివితేటలు పొంది ఉన్నట్లయితే రాబందులు ఆకాశంలో ఎంత ఉన్నతంగా ఎగురుతున్నా వాటి దృష్టి అంతా కేవలం నేలపై ఉన్న మృతదేహాలపైన ఉన్నట్లుగా హీనంగా ఉంటుంది అని శ్రీరామకృష్ణులు చెప్పారు. వివేకం లేని బుద్ధికి మన సాంప్రదాయంలో పెద్ద విలువ లేదు. బుద్ధి యోగానికి, కర్మయోగానికి సరి అయిన వివరణ 47వ శ్లోకం వివరిస్తుంది. కర్మణ్యేవ అధికారిస్తే, పని చేయడం వరకే నీకు అధికారం ఉంది. మా ఫలేషు కదాచన, కానీ ఫలితాలపైన అధికారం లేదు. ఏమీ లాభం పొందనట్లయితే ఎందుకు పని చేయాలి? మా కర్మ ఫల హేతుర్భూ, ఏం ప్రతిఫలం వస్తుంది అని ఆలోచించక పనిచేస్తూనే ఉండు. మాతే సద్గోస్త కర్మణి, ఏమీ లాభం పొందనని తలచి పనిచేయడం మానివేసి కూర్చోవద్దు. ఫలితం కోసం పరిగెత్తి పని చేయవద్దు. ఫలితం లేదని పని చేయకుండానూ ఉండవద్దు. ప్రజల్లో ఈ భావం ఒక పెద్ద సందేహాన్ని తెచ్చిపెట్టింది. ఏ లాభం లేకుండా ఎందుకు, ఎలా పనిచేస్తాం అంటారు. మహాత్మా గాంధీజీ అనాసక్తి యోగా అనే పుస్తకం రాశారు. ఫలితానికి బందీవి కాకుండా ఉండే యోగం అని దాని అర్థం. ఆసక్తి కర్మఫలాలకు భద్రువు అవడం, అనాసక్తి బందీవి కాకుండడం. నా పని ఉద్దేశం ఏమిటి? ఆ పని ప్రతిఫలం ఎవరికి చెందుతుందన్న ప్రశ్న నువ్వు వెయ్యవచ్చు. నేను పని చేస్తున్నాను, ఫలితం అంతా నాకే చెందాలన్నది స్వార్థపూరితమైన భావన. నేను పని చేస్తున్నాను, నా చుట్టూ పెద్ద ప్రపంచం ఉంది, ఫలితం అందరికీ వర్తిస్తుంది అన్న తలంపు బంధ విముక్తులు చేస్తుంది. ప్రపంచంలో మనం ఒక్కరమే కాదు, సమాజం అంటే మనందరి యొక్క సమిష్టి వ్యక్తిత్వం. ప్రపంచం నుంచి మనం విడిపడితే మనం ఎవరికీ ఏమీ కాకుండా పోతాం. మనం ఈ ప్రపంచంలో మన కర్తవ్యాన్ని నిర్వహిస్తే చాలు. నేను నాది అన్న అహంకారాన్ని త్యజించడమే బందీ కాకుండా ఉండడం అంటే. నాకు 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 కావాలి అన్న అహం నీకు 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 ఏం కావాలన్నదిగా మారినంత వరకు వ్యక్తికి గొప్ప లక్షణమేమీ లేనట్లు అనుకోవాలి. ఈ అల్ప నేనుని విస్తరించి అంతా తనకు సంబంధించిందిగా తీసుకున్నప్పుడు అందరూ తనవారుగానే అవుతారు. ఏ ఒక్కరూ వేరుగా కనపడరు. మనం నేను అన్న పదం వాడవలసి వచ్చిన చోట మేము అన్న పదం వాడగలుగుతాం.
మనం ఈనాడు అహంకారాన్ని పరిశీలిస్తున్నాం. జంతువుల్లోనూ చింపాంజీల్లోనూ అహంకారం లేదు. ఆధునిక యుగంలో బాహ్య వాతావరణంలో ఉన్న వాటిని పరిశీలించారు, కానీ మనిషిలో ఉన్న అహంకారాన్ని పరిశీలించలేదు. ఏమిటి ఈ అహంకారం? దీనికి అపారమైన వివరణ అవసరమై ఉంది. జంతువుల్లోనూ పసిబిడ్డల్లోనూ కొంతకాలం ఉండని అహంకారం గురించి తెలుసుకోవాలి. పిల్లలు పెరుగుతున్నప్పుడు నేను నేను అంటారు. ఏమిటి ఈ నేను? నాడీ శాస్త్రం, అదే న్యూరాలజీ ఇప్పుడిప్పుడే దీన్ని పరీక్షించడం మొదలుపెట్టింది. మన పూర్వీకులు దీన్ని ఎప్పుడో గమనించి పరిశీలించారు. అహంకారాన్ని గురించి చాలా లోతుగా ఆలోచిస్తే కానీ తెలుసుకోలేము. దీన్నే జ్ఞాన మార్గం అంటాం. ఆత్మజ్ఞాన పరిణామం అంతా అహంకారం నుంచే అభివృద్ధి చెందింది. కాబట్టి ఈ విషయాన్ని అగాధమైనదిగా గుర్తించి గత 60-70 సంవత్సరాల నుంచి ఈ అద్భుతమైన అహం అనే విషయాన్ని పరిశీలించడానికి శాస్త్రజ్ఞులు ఆసక్తిని చూపుతున్నారు. మనిషిలో ఏముంది? సైన్స్ ఆఫ్ లైఫ్ అనే జీవ విజ్ఞాన శాస్త్రం వేదాంతం ఆధారంగా H.G. Wells, G.P. Wells, Julian హక్స్లీలతో 1920లో వ్రాయబడింది. మానవ పరిణామంలో అహంకు ఉన్న స్థానం ఈ విధంగా చెప్పబడింది. అపరిపక్వ స్థితిలో నాశనకారిగా ఉన్న ఈ అహం ఆలోచనల పరంపర సృష్టిలో కేంద్రీకృతమై తనకు తానుగానే ఉంటూ ఎల్లవేళలా తన స్వాధీనంలోనే ఉంటూ నిద్రలో రాత్రి నిశ్శబ్దంలో ఒంటరిగా ఉన్నప్పుడు మాయమై ఉదయానికి మరలా తానున్నానంటూ వస్తుంది. వ్యక్తి వికాసంలో కేంద్రీకృతమై ఉన్న అహం కూడా ప్రకృతి యొక్క ఉపకరణమే అయి ఉండొచ్చు. ఈ అహం అనే మాయ జీవ పరిణామంలో కొంత పరిమిత ప్రయోజనం కలదిగా ఉంది. సృష్టి పరిణామంలో ప్రయోజనకరమే తాత్కాలికంగా మాయ అన్న విలువ కలిగింది. ఈ నేనుని వృద్ధి చేసి బాగా పెరగనివ్వాలి. దానితో గొప్ప కార్యాన్ని నిర్వర్తించుకోవాలి. ఆ పనిని ఉపనిషత్తులు శతాబ్దాల క్రితమే చేశాయి. ఈ శ్లోకాన్ని ఈ దృష్టితో అర్థం చేసుకోవాలి. అప్పుడప్పుడే తొలకరి మొలకగా ఉన్న అహాన్ని గుర్తించకుండా వదిలేస్తే దాని పరిమాణం చాలా చిన్నదిగా ఉంటుంది. అహంకార వృద్ధి వల్ల మనిషి కాగలుగుతున్నాడు. నాలో ఉన్న నేను ఎవరు అని ప్రశ్నించాలి. ఈ అహం ద్వారా ప్రపంచాన్ని నాదిగా భావిస్తాము. అది పెరుగుతున్న కొద్దీ నేను ప్రపంచంలో ఒక గుర్తింపును పొందుతుంది. ప్రపంచం అంతా పసిబిడ్డ చుట్టూ తిరుగుతుంది. నేనుని బాగా వృద్ధి గావించి ఇతరులకు కూడా దానిలో స్థానాన్ని ఇవ్వాలి. ఈ అహాన్ని అనంతంగా పెరగనివ్వాలి. అదే వేదాంతం అనబడుతుంది. శాస్త్రజ్ఞులు పరిశోధనల ద్వారా అహానికి దగ్గరగా వస్తున్నారు. దానినే ప్రాథమిక వివరణ అంటున్నాం. ఉదాహరణకు నీళ్ళలో ఒక బండ ఉన్నట్లయితే చిన్నపిల్లవాడు చిన్న రాయి ఉంది అని చెప్తాడు. అయితే ఆ బిడ్డ తండ్రి కాదు, అది పెద్ద బండ, అది నీళ్ళ కింద కూడా ఉంది అంటాడు. పంచేంద్రియ పరిధి వరకు అహం అస్తిత్వంగా ఉంటుంది. కానీ దాన్ని లోతుగా తెలుసుకున్నట్లయితే అది అనంతమవుతుంది అని ఉపనిషత్తులు చెప్పాయి. ఆ గ్రహింపుతోనే ఈ శ్లోకం తక్కిన కొన్ని ఇతర శ్లోకాలు చెప్పబడ్డాయి.
చాందోగ్య ఉపనిషత్తు 6వ అధ్యాయంలో తత్వమసి తత్వమసి, అదే నీవు, అదే నీవు, ఈ సూక్ష్మమైన అహానివి కావు, నీవు అనుకుంటున్న ఈ స్వల్పమైన జీవాత్మవి కావు, నీవు అనంతమై ఉన్నావు. ఇది అన్ని ఉపనిషత్తుల కేంద్రీకృతమైన అనుభూతి. శాస్త్రజ్ఞులంతా దీన్ని ఆధారంగా తీసుకుని పరిశోధనలు సాగించారు. నీవు పెరగాలి. ఎవరైనా ఎప్పుడైనా పెరగకుండా పసిబిడ్డలాగా ఉండిపోరు. పెరుగుదల లేని వ్యక్తుల భాష పసిబిడ్డల భాషలాగా నేను నేను అంటూ ఉంటుంది. చాలామంది పెద్దవాళ్ళు అని చెప్పబడేవారు నేను నేను అని మాట్లాడుతుంటారు. ఈ నేను అనేవారికి వారి ఆత్మవిస్తృతి గురించి తెలియకుంది. వారికి ప్రాథమికంగా కొద్ది మాత్రం వివరణ తప్ప అంతకు మించిన విషయాలు తెలియవు. అందుచేత వారి వల్ల వారికి ఇతరులకు కూడా బాధలుంటాయి. పసిబిడ్డలో 2 సంవత్సరాల తర్వాత నుంచి వ్యక్తమవుతున్న ఈ నేనుని ప్రతి ఒక్కరూ పరీక్షగా చూస్తూ ఆత్మజ్ఞానానికి ఎదగాలి. ఆధ్యాత్మిక విద్యను ఆధారంగా తీసుకుని శ్రీకృష్ణుడు జీవితం కర్మలను మానవాళికంతకు వివరిస్తున్నాడు. అహంకారంతో ఉన్న న్యాయ నిర్ణేతల న్యాయ నిర్ణయం సరిగ్గా ఉండదు. అహంకారం నుండి విడిపడినప్పుడే సరియైన న్యాయం తీర్పు ఇవ్వబడుతుంది. జీవితంలో చాలా సందర్భాల్లో మనం ఈ అహంకారాన్ని పక్కకు పెట్టవలసి వస్తుంది. అది సత్యమైంది కాదు కాబట్టి దాన్ని దూరంగా ఉంచాలి. అవేమిటో వచ్చే శ్లోకంలో, వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.